ప్రియా సోదరిమణి మరి అపర్ణ గారు చెప్పినటువంటి సాక్ష్యం బట్టి దేవుని వందనాలు తెలియచేసుకుంటా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడలారా, మరి గత 4 రోజుల క్రితము ఈ కువైట్ దేశంలో మన యొక్క ఈ యొక్క అందులూస్ పక్కనున్నటువంటి రిగ్గాయి ప్రాంతంలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్, అనగా మరి ఆ యొక్క రిగ్గాయి దలాల్ ఫార్మసీ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క అపార్ట్మెంటు మరి యొక్క బిల్డింగ్ 6వ ఫ్లోర్ మంటలు చెలరేగడం జరిగి ఉన్నది. అది కాలిపోవడం జరిగి ఉన్నది. మరైతే ప్రత్యేక రీతిగా ఈ సమయంలో ఆ యొక్క దలాల్ ఫార్మసీ దగ్గర, న్యూ రిగ్గాయి దలాల్ ఫార్మసీ దగ్గర మన ప్రియ సంఘ కుటుంబము సహోదరి అపర్ణ తన యొక్క భర్త వారు నూతనంగా క్రొత్తగా మన మందిరానికి వస్తున్నటువంటి బిడ్డలు, వారు మన మందిరానికి వచ్చి చక్కని మేలు పొందుతున్నారు. అక్కమాలయ్యాయి, ఇప్పుడే చక్కటి ఉద్యోగాలు దొరికాయి వారి భర్తకి. ఇట్టి తరుణములో ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో అనగా మరి ఈ కువైట్ దేశంలో మరి నేను నా 3:45 నిమిషాలకి నా యొక్క గృహంలో మరి ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని అప్పుడే ఆ వాక్యము దేవుడు కాలిపోవుట క్రింద పడిపోవుట అనేటువంటి మాటలు వాక్యము ద్వారా దేవుడు చూపించి ఉన్నాడు ఓబద్యా గ్రంథము నుంచి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే సమయంలో మరి ఇక తర్వాత 4 గంటల చిల్లరకి మరి ప్రియులు అపర్ణ గారు ఉన్నటువంటి బిల్డింగ్లో 6వ ఫ్లోర్లో, అంటే సోదరిమణులు ఎక్కడుంటున్నారు? 6వ ఫ్లోర్లోనే, 6వ ఫ్లాట్లోనే ఎదురు బదురు ఫ్లాట్స్ అన్నమాట. 6వ ఫ్లోర్లో పైన అటువైపు అపర్ణ వాళ్ళు, ఇటువైపు సుడాన్ వాళ్ళు ఉంటా ఉన్నారు. అయితే యువతల పక్కన ఉన్నటువంటి సేమ్ 6వ ఫ్లోరు, ఇటు ప్రక్కన ఉన్నటువంటి సువర్ణ అపోజిట్ ఉన్నటువంటి సుడాన్ వారి యొక్క ఫ్లాటు మరి వాళ్ళు అంటుకుని భయంకరమైన మంటలు చెలరేగిన తరుణంలో మరి వాళ్ళందరూ కూడా ఒక ముగ్గురు నలుగురు ఆ కిటికీలో నుంచి కిందకు దూకేయడం, మిగతా వాళ్ళు అందులోనే మరి చచ్చిపోవడం జరిగింది. అయితే ఈ ఎదురుగుండా ఉన్నటువంటి ఈ అపర్ణ ఫ్లాట్, ఎదురుగుండా ఉన్నటువంటి ఫ్లాట్ వీళ్ళు నిద్ర లేవపోయేసరికి పోలీసు వారు వాళ్ళందరూ వచ్చి వాళ్ళు ఒక పెద్ద బండరాయి తీసుకుని బద్దలు కొట్టిన తర్వాత అప్పుడు వీళ్ళు లేపితే వీళ్ళు లెగిస్తేప్పటికీ అప్పటికే వీళ్ళకి ఆక్సిజన్ అందడం లేదు. ఆ మొత్తం అంతా కమ్మేసి ఆ మంటలు వీళ్ళు కొట్టేసిన పాపము ఈ రిస్క్ టీం వారు వాళ్ళే వాళ్ళ ఆక్సిజన్ అందిస్తూ వీళ్ళని అపర్ణ వీరిని వీరి ఫ్లాట్లో వారిని దేవుని మహాకృపను బట్టి క్షేమకరముగా క్రిందకు తీసుకురావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వీళ్ళకి అపోజిట్ ప్లాట్లో ఉన్నటువంటి 6 సుడాన్ దేశస్థులు, మరి అంటే స్పాట్లో ఒక 5గురు చనిపోవడం జరిగింది, కాలిపోయారు. మరొకరు హాస్పిటల్లో కావచ్చు, బహుశా పైనుంచి పడిపోయిన వారు చనిపోయినట్టున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఎదురుగుండా ఉన్నటువంటి ఫ్లాట్లో మన సంఘ కుటుంబము, మన ప్రియ సంఘ కుటుంబం, అపర్ణ గారి యొక్క కుటుంబము దేవుని నామములో బ్రతికి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ కువైట్ దేశంలో ఈ మందిరానికి వచ్చి ఆయన నామములో ప్రార్థిస్తున్నటువంటి ప్రియా సోదరి కుటుంబాన్ని, ప్రియా సోదరి కుటుంబాన్ని, వీరి ఫ్లాట్ని దేవుడు రక్షించి ఉన్నాడు. ఎదురుగుండా ఉన్నటువంటి ఫ్లాట్ వీళ్ళ ప్రాణాలను దేవుడు కాపాడి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరి బ్రతికి, సోదరి బ్రతికి సమయంలో సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తా ఉంది. నేను వెంటనే వార్తను, నాకు వెంటనే ఆ వార్త మన ప్రియ సంఘ సోదరి సల్మ గారు తెలియజేశారు మర్నాడు. ఆ తరువాత ఆ సాయంకాలానికి బిడ్డలు ఎక్కడున్నారని ఎంక్వైరీ చేసుకుంటే, పాస్టర్ గారు మేము అందులూసు వెళ్ళిపోయామండి, సామాన్లు వేసుకుని అక్కడికి వెళ్ళిపోయామంటే, ఇమ్మీడియట్లుగా ఆ నైట్ బిడ్డల యొద్దకు వెళ్ళి వారిని, సోదరి అపర్ణని, తన యొక్క భర్తని దర్శించి, మరి అపర్ణ అప్పటికే, అయ్యా నాకు అయోమయంగా ఏం చేయాలో నాకు తెలియట్లేదు పాస్టర్ గారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు పాస్టర్ గారు, భయం వేసిపోతుంది నాకు, ధైర్యం చెప్పి సోదరికి ధైర్యం చెప్పి, అమ్మ ధైర్యంగా ఉండరా అని తన భర్తకి తనకి ధైర్యం చెప్పి, ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డ ఒక చక్కటి మాట తెలియజేసింది. బిడ్డలారా, ఈ కువైట్ దేశంలో వారికి బంధువులు ఉన్నప్పటికీ బంధువులు ఎవరు కూడా వారిని చూడడానికి రాలేదు, బంధువులు ఎవరును. మరి ఇప్పుడు సోదరి చెప్పింది మీరు అందరూ విన్నారు. మా పాస్టర్ గారు అయ్యగారే మాకు 2 పూటలు భోజనం తీసుకొచ్చి అయ్యగారే మాకు పెట్టి ఉన్నారని సోదరి చక్కని సాక్ష్యం తెలియజేసింది దేవుని సన్నిధిలో.
మాకు అన్ని రెండు పూటలు 2 రోజులు మాకు మీరే తిండే సరిపోతుంది.
స్తోత్రం దేవా, వందనాలు, హల్లెలూయా. ఈ దినమందు మరి సోదరి వచ్చి ప్రభు సన్నిధికి సాక్ష్యం తెలియజేస్తా ఉంది. మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను, ప్రాణమును దేవుడు రక్షించి ఉన్నాడు, వీరి కుటుంబాన్ని ప్రభు కాపాడి ఉన్నాడు. ఎదురుగున్నటువంటి వారు 6గురు చనిపోయారు. దేవుడు సంఘ కుటుంబాన్ని కాపాడాడు, రక్షించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సంఘ కుటుంబాన్ని సంఘ కుటుంబాన్ని దేవుడు కాపాడి ఉన్నాడండి. చనిపోయినటువంటి 6 సుడాన్ దేశస్తులు, మన ఇండియా వారు కాదు, సుడాన్ దేశానికి చెందినవారు. మన ఇండియాకి చెందినటువంటి బిడ్డలు, మన బిడ్డలు, తెలుగు బిడ్డల్ని, మన సంఘ బిడ్డల్ని దేవుడు సజీవ లెక్కలో కాపాడాడు. దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాం. గొప్ప సాక్ష్యము. దేవుడు దీవించి ఆశీర్వదించి మరి దయా కిరీటం ఇచ్చి దీర్ఘ ఆయుష్ను దయచేసి వీరి కుటుంబాన్ని, తనను తన భర్త కుటుంబాన్ని నిలబెట్టాడు. దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాం. దేవుడు దీవించును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నాయనా ప్రభువా, మీకు స్తోత్రాలు. బిడ్డని రక్షించారయ్యా, బిడ్డ ప్రాణమును రక్షించారు, బిడ్డ ప్రాణమును కాపాడి ఉన్నారు దేవా. ఈ కువైట్ దేశపు ఫైర్ లో తండ్రి నాయన, ఆ బిల్డింగ్ కాలిపోయిన పరిస్థితుల్లో తండ్రి 6వ ఫ్లోర్ తగులడిపోయి ఉన్నది. మరి ఎదురుగా ఉన్నటువంటి అపోజిట్ ప్లాట్ రూమ్ లో వెంటనే బిడ్డలు తండ్రి నాయన వారు నిద్రలో నుంచి పోలీసు వారు వచ్చి నాయన వారు కొట్టి లేపితే తండ్రి బిడ్డలు లేచి తమ ప్రాణములు రక్షించుకున్నారు. అయా మా ప్రియ సంఘ కుటుంబాన్ని రక్షించినందుకు, ప్రియ సంఘ కుటుంబాన్ని కాపాడినందుకు, సజీవ సాక్షులుగా దేవుని మందిరంలో సాక్ష్యం చెప్పడానికి వీరు నిలబెట్టినందుకు స్తోత్రములు తండ్రి. మా ప్రియ కుటుంబ బిడ్డలు సామాన్లేమీ కాలేదు, వారి ప్రాణాలు ఏమీ కాలేదు, వారి సామాన్లేమీ కాలేదు. మా ప్రియ కుటుంబాన్ని రక్షించావు. వందనములు స్తోత్రములు తండ్రి. కాపాడి దీవించి నీ సన్నిధిలో సజీవ లెక్కలో సాక్ష్యం చెప్పుకోవడానికి వచ్చి ఉన్నారు. కాపాడి దీవించమని, ఆశీర్వదించి, మేలు చేయమని ప్రార్థిస్తూ కుటుంబాన్ని ధైర్యపరిచి కావలసిన బట్టి బిడ్డలకు సహాయం చేసి మీరే తోడుగా ఉండమని నేను ప్రార్థిస్తూ స్తుతిస్తూ, అలాగే చనిపోయినటువంటి ఆ సుడాన్ దేశస్తులను ఆదరించమని వారి కుటుంబాలకు ఆదరణ తెలియజేస్తూ, మా బిడ్డలు కాపాడినందుకు నీకు వందనములు తెలియజేసుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. వందనములు. ప్రభు అయిన యేసు కృప నీకు తోడై ఉండును గాక. వందనాలు తండ్రి. ధైర్యంగా ఉందమ్మా, ధైర్యంగా, ధైర్యంగా.